ఓకేనా? స్వామి శరణం, స్వామి శివ Sss Kerala Remidies ప్రేక్షకులకు నమస్కారం. ఎప్పుడు మహాలక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా రావడానికి, మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది ఉండడానికి రేపు వచ్చే ఫిబ్రవరి 6వ తారీఖు రోజు శుక్రవారం వస్తుంది. అది కాకుండా ఆ రోజు ప్రత్యేకంగా షష్ఠి తిథి కూడా వచ్చింది. 6 అది శుక్రవారం 6, ఇది 6, ఈ మూడు కలిసి శుక్రానుగ్రహంతో లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని చెప్తుంటాం కదా. ఈ రోజు ప్రత్యేకంగా వీలైతే విభవలక్ష్మిని ఆరాధన చేయడం తిరుపతిలో, లేకపోతే శక్తిపీఠంలో ఏడో శక్తిపీఠ కొల్హాపురి మహాలక్ష్మిని ఆరాధన చేయడం. ఏ విధంగా ఆరాధన చేయాలి, ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఏ విధంగా నేను చెప్తాను. దాన్ని మనం ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం. స్వామి శరణ స్వరూపం అష్టమి ఆర్యంగ ఎరుమేలి ధర్మ శాస్త్రవే శబరిగిరీశనే హరే సుధన జ్యోతి స్వరూపం ఉమాపతి రమాపతి భాగ్యపతి శ్రీ పరశురామదేవాయ నమః, వల్లభాయ నమః. ఒకసారి ఆపండి. ఓకేనా? ఇది మనకు ఈ గులాబీ పూలు ఈ సెంటు తోటి గులాబీ పువ్వుకి రాసేసి మన లక్ష్మీదేవి ఇంట్లో చిత్రపటం ముందు 108 అష్టోత్తరాలు చదవచ్చు. ఓ పీట మీద పింక్ కలర్ క్లాత్ వేసేసి దాని మీద అమ్మవారి కలశం పెట్టుకోవచ్చు, చిత్రపటం పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవిది పెట్టేసి విగ్రహం ఏమైనా పెట్టేసి అమ్మవారికి ఇంట్లో వాళ్ళు చేయాలనుకుంటే వీలైతే బయట తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, లేదంటే మనము కొల్హాపురి మహాశక్తిపీఠం కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. దీనికి ఒక సెంటర్ రాసేసి ఈ సెంటర్ 108 పూలతోటి అమ్మవారికి అష్టోత్తరం చేసేసి మనము దానిమ్మ గింజలతో తేనె వేసి నైవేద్యం ఎక్కియచ్చు. అమ్మవారి లక్ష్మీ అష్టకం, తర్వాత అమ్మవారి కనకదాస స్తోత్రం అమ్మవారు చదువుతడం వల్ల బాగుంటుంది. తర్వాత తిరుపతికి వెళ్తే విభవలక్ష్మి మంత్రం చదవడము, గూగుల్లే గురువు అంటుంటాను కదా, విభవలక్ష్మి మంత్రాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ అమ్మవారి అక్కడ మంత్రం చేయడము, తామర గింజల మాలతోటి సహస్రం చేయడము, అదేవిధంగా శక్తిపీఠం దగ్గర కూడా పోయి కొల్హాపురి దగ్గర కూడా అటు కూడా 1000 నామాలతోటి అమ్మవారిని సహస్రం కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం అతి శీఘ్రంగా నిండుగా వచ్చేస్తుంది మీ దగ్గరికి. అమ్మవారి అంటే మనకు శుక్రుడు చాలా బలంగా ఉన్న రోజు, అంటే 6వ తారీఖు శుక్రవారం వచ్చింది, చాలా ప్రత్యేకంగా ఉంటుంది కదా. ఈ సంవత్సరం 6వ తారీఖు శుక్రవారం రావడమే కాకుండా తిథి ప్రకారంగా కూడా షష్ఠి వచ్చింది. ఇది కూడా చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి మీరు చేయండి. అన్ని విధాలుగా బాగుండే అవకాశం ఉంది. లక్ష్మీనారాయణ యోగానికి సంబంధించిన హస్త నక్షత్రం వచ్చింది. లక్ష్మీనారాయణ అంటే బుధుడికి సంబంధించిన కన్యారాశిలో ఉండడం వల్ల చాలా ప్రత్యేకంగా వచ్చింది. కాబట్టి లక్ష్మీనారాయణ యోగంతో ఉన్న బుధవారం శుక్రవారం రోజు బుధుడికి సంబంధించిన నక్షత్రం రావడం కూడా చాలా ప్రత్యేకంగా కాబట్టి చేయండి, చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా మీ శివనరసింహ తండ్రి స్వామి శరణం.